ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, నాకు అందరి పేర్లు తెలియదు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ, ఈరోజు మన ఇక్కడ ప్రోగ్రాం గురించి మరి సార్ చెప్పడం జరిగింది. మన వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ అనేది అసలు ప్రజల్లో ఎంతవరకు వెళ్తుంది, అసలు ఇది ఒకటి ఉందని అసలు అందరికీ తెలుసా? ఎడ్యుకేషన్ పరంగా అయితే వాళ్ళకి తెలుసు. మనం విలేజ్ల వైపు చూస్తే మాత్రం చాలామందికి దీని గురించి తెలియదు. చెప్తుంటే ఇది ఒకటి ఉందా అంటే మనము ఫస్ట్ గ్రామాల్లో ప్రజలకు అవేర్నెస్ ఇవ్వాలి. మనం వాళ్ళ దగ్గరగా వెళ్ళి వాళ్ళకి ఏంటి అసలు ఈ మానవ హక్కుల సంఘం అంటే ఏంటి, దీంట్లో ఎలాంటివి ఉంటాయి, ఎలాంటివి తీసుకుంటారు, ఎలాంటి విషయాల మీద మనకు సహాయం జరుగుతుంది. ఇప్పుడు మనం పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటే వాళ్ళు సాగదీస్తూ ఉంటారు, విషయాన్ని భయపెట్టిస్తూ ఉంటారు. చాలామంది పాపం అమాయకంగా గ్రామంలో ఉన్న ప్రజలు అనేది వాళ్ళకి తెలియక వాళ్ళు మోసపోతూ ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, అసలు మన సంస్థ ఒకటి ఉంది అనేది ప్రజల్లోకి మనం అవగాహన చేయాలి. మనం ఎక్కడైతే మనం ఒకరోజు ఒక పది మందితో కలుస్తాం కదా, వాళ్ళకి తెలిస్తే ఓకే, తెలియని వాళ్ళకి ఖచ్చితంగా దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి.
కానీ మంచి చెడ్డ తెలుస్తుంది అని చెప్తున్నారు. మీరు కూడా ఫాలో అవ్వండి, అయితేనే కదా తెలుస్తుంది. మనం ఇంట్లోనే ఉంటే మనకేం తెలుస్తుంది? మా ఇంట్లో కూడా మేము ఏదో ఒకటి అబద్ధాలు చెప్పేసి వెళ్తాము. మార్కెట్కి వెళ్తున్నాను, ఇట్లా ఊరికి వెళ్తున్నా, గుడికి వెళ్తున్నానని వస్తున్నాను.
రాధా మేడం గారికి, దేవి దేవికా మేడం గారికి, వైస్ ప్రెసిడెంట్ అహ్మదుల్లా సార్ గారికి, సుభాన్ సార్ గారికి, నజీర్ సార్ గారికి, ఇక్కడ విచ్చేసిన తిరుపతి ప్రెసిడెంట్ గారికి, పలమనేరు టీంలో ఉన్న president, team members, Palamaner president, team members అందరికీ నా యొక్క సలాం అలైకుం రహమతుల్లాహి బర్కాతు అండ్ నమస్కారములు. ఇట్లు మీ యొక్క షేక్ అల్తాఫ్ భాయ్, పలమనేరు.
ఇక్కడ వచ్చిన కార్యవర్గ సభ్యులు, మీడియా మిత్రులకు అందరికీ మా యొక్క ప్రపంచ మానవ హక్కుల మండలి తరఫున ఈ శుభదినమున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొదటగా మన యొక్క ప్రపంచ మానవ హక్కుల మండలి అంటే ఏమిటి అనేది గ్రహించాలి. మనం ఈ సంస్థలో చేరినాము. ఈ సంస్థలో చేరిన తర్వాత మన యొక్క స్థానం ఏమిటి, మీకు ఏం ఏం ఐడి కార్డు ఏమి ఇచ్చారు, మీ పోస్ట్ ఏమిటి మీకు ఏం పోస్ట్ ఇచ్చినారు? ఒక minority cell, S C cell, O B C cell, ఏ దీంట్లో ఉన్నారు మీరు? అది ఫస్ట్ క్యాచ్ చేసుకోండి. దాన్ని బట్టి మీ యొక్క దిశా నిర్దేశం, మీ ట్రాక్ అనేది కరెక్ట్ అవుతుంది ఫస్ట్. ఒకవేళ ఎగ్జిక్యూటివ్ మెంబర్, నేను సమావేశాలకు హాజరవ్వాలి, దానికి ఒక ప్రవాహం ఉంది ఇంగ్లీష్లో ఏమంటే, failures are stepping stone to success. అపజయములు విజయానికి సోపానములు. ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉంటే, ఇప్పుడు మహిళా సభ్యులు గారు అన్నారు, నాకు భయము, ఇంట్లో ఏదో చెప్పొస్తున్నాను అట్లా అన్నారు. అది కూడా ఒక పాయింట్. ఏంటంటే ఒక అడుగు ముందుకు వేస్తే కొంచెం నాకు కాళహస్తి వీధులేదు కదా.
రాధా మేడం గారికి, సౌత్ ఇండియా మీడియా సెక్రటరీ గారికి, జిల్లా అధ్యక్షులు అందరికీ నా నమస్కారాలు. టీం మన పలమనేరు టీము, పుంగనూరు టీము జిల్లా మొత్తం వెనకబడింది. వెనకబడింది అంటే ఇంత చాలా వెనకబడింది. చాలా అలిగేషన్స్ ఉన్నాయి. టాప్లో ఉండే మనం లైఫ్ మన గురించి పది మంది గొప్పగా చెప్పుకుంటారు. అన్ని స్టేట్లు మన గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ రోజు చాలా కిందకి పడ్డాం. కిందకి పడ్డాం కారణం ఏమిటంటే అని చెప్పేసి ప్రతి ఒక్కరికి మనం తెలుసు. ఎందుకు పడ్డామనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ కారణం ఏమంటే ఇంకా మీదట రాకుండా దాన్ని ఏదో ఒకటి చేయాలా, మళ్ళా మనం ముందుకు వెళ్ళాలి, మన టీము టాప్లో నిలబడాలి, ఆ విధంగా కష్టపడాలి అని చెప్పేసి నా ఒక కోరిక. ఎందుకంటే ముఖ్యంగా చెప్తాను, అలిగేషన్ పెట్టుకుంటే ఏం చేయలేము. అలిగేషన్ చేసుకుని నీ దారి నీది, నా దారి నాది అని చెప్పేసి వాడు చెప్తే నేనే వినేది, వీడు చెప్తే నేనే వినేది, దయచేసి తీసేయండి. అందరూ సమానం. రాష్ట్ర అధ్యక్షుడు ఏం ఆదేశిస్తారు వాళ్ళపైన హుకుం నేను నడుస్తా. ఓపెన్గా చెప్తా ఉన్నాను. సార్ నాకేం చెప్తే అదే నేను చేస్తాను, నా ఇష్టంగా నేను చెయ్యను. చెయ్యాలంటే ఆయన పర్మిషన్ తీసుకుంటాను నేను. ఎందుకంటే ఆయన గురించి నాకు తెలుసు. ఆయన ఏం చెప్పినా ఒకటి పది సార్లు ఆయన ఆలోచించే చెప్తాడు. ఈ ఈ వేలో వెళ్తే కరెక్ట్ అని చెప్పేసి. మన టీం ఎంతమంది ఉన్నాం? సుమారు అంటే వంద మంది ఉన్నాం. పుంగనూరు పలమనేరు టీం లెక్కేసుకోండి. ఆన్ డ్యూటీ పోలీస్ డిపార్ట్మెంట్ ఆయన ఈరోజు లీవ్ పెట్టి ఆయన డ్యూటీ మీటింగ్ అటెండ్ అయ్యారు. చాలా మంది ఎంప్లాయీలు కూడా ఉన్నారు. రిక్వెస్ట్ చేసుకున్నారు, సరే అని చెప్పి ప్రైవేట్గా ఉన్న వాళ్ళు ఆ గొప్ప గొప్పతనాన్ని ఇంకా పెంచుకోవాలి, కొంతమంది కలుసుకోవాలి. పలమనేరు కూడా ఇదే స్టేట్ పలమనేరు సబ్జెక్ట్ కూడా సేమ్ ఇంట్రెస్ట్ లేదు. దీంట్లో పోస్ట్ అని చెప్పేసి నా కుటుంబ సభ్యులకి నా దాంట్లో చేరుగా ఉంటాయి. వెళ్తారు. ఎప్పటికైనా నేనే ఉండాలి, నేనే ఉండాలి కాదు. సారు పది సార్లు చెప్తానే ఉంటారు. టీం ఎట్లుండింది, ప్రతి విషయంలో ముందుంటున్నారు, ప్రతి విషయంలో దాంట్లో ఉంది, దీంట్లో ఉన్నాను. ఆయన కనీసం మీటింగ్లు జరపడం లేదు. మన జిల్లాలో మీటింగ్ నిలిపేశారు, ఇప్పుడు మళ్ళా స్టార్ట్ చేసినారు. అంటే డిసెంబర్ ఫైనల్కి వస్తా ఉంది, ఇప్పుడు మేము కూడా ఉన్నాము, గ్రూప్లో వేద్దాము, గుర్తుకొస్తాము అని చెప్పి కంపల్సరీ రావాలి. రావడం లేదు. చాలా మందికి డీపీలు పెట్టుకోండి, మీరు డీపీలు మార్చి పెట్టుకోండి అని కూడా చెప్తా ఉన్నాం.
ఈ యొక్క జిల్లా స్థాయిలో జరుగుతున్న మీటింగ్ సమావేశానికి అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంపార్టెంట్, ఈరోజు ఇక్కడ మీటింగ్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేది ఎవరికైనా అవగాహన ఉందా? ఇక్కడ వచ్చిన మెంబర్స్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు ఇక్కడ ఎందుకు మీటింగ్ పెట్టారు? ఎవరికైనా అప్డేట్ ఉందా? ప్రోటోకాల్ గురించి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. కాల్ చేయండి, మీకు నేను అవగాహన కల్పిస్తాను, నేను చెప్పిన పని మీరు కరెక్ట్గా చేస్తున్నాండి. ప్రతి పని డబ్బుతో ముడిపడి ఉండదు. ప్రజాసేవ చేయడంలో ఒక ఆకలితో ఉన్నప్పుడు పది రూపాయలు మనం సేవ చేయడం కూడా దాన్ని కూడా లెక్కేసుకుంటామా? ఒక అనాథాశ్రమానికి వెళ్ళి పది మంది అనాథలకు ఒక పూట అన్నం తినిపించడంలో అది కూడా లెక్కేసుకుంటామా? ఏం మానవత్వం అండి మనది? దాన్ని కూడా డబ్బులు లెక్కేసుకుంటామా? మనం చేయడం లేదా? మసీద్కి వెళ్ళినారంటే ముస్లిమ్స్ ఎంతమంది మసీదు బయటకు వచ్చిన తర్వాత చిల్లర వేయరండి? మరి గుడికి వెళ్ళినప్పుడు మన హిందూ సోదరులకు ఎంతమంది పేదవాళ్ళకు సహాయం చేయడం లేదు? మరి ఒక అన్నదానం కూడా అన్నిటికంటే మంచిది కదా. ఇలాంటి ఆలోచనలు ఎందుకు రావు? పాటించండి, ప్రోటోకాల్ని పాటించండి.
అలాగే.
ఓకే.
ఏడ పెట్టేస్తే ఆడే పెట్టేసి
Single photo.
मेरे माना नहीं।
आज हफ्ता है, व्हाइट राइस नहीं।